హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మసాలా వంకాయ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇట్లా నాలుగు ఉప్పులుగా కట్ చేసుకోండి. తర్వాత ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. నల్లగా అయిపోకుండా ఉంటాయి వంకాయలు అయితే తొందరగా. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్ వేసుకోండి. కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోండి ఫ్రెండ్స్. తర్వాత వంకాయలు వేసుకోండి. తక్కువ మంటలోనే వేయించుకోండి ఇవంతా. కొంచెం ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. తొందరగా మగ్గుతాయి వంకాయలు అయితే. ఒక 5 నిమిషాలు అట్లా తక్కువ మంటలో వేయించుకోండి. కొంచెం పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. అంత తక్కువ మంటలోనే వేయించుకోండి. కొన్ని టమాటాలు వేసుకొని అవంతా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకొని కొంచెం మెత్తగా అయ్యేటట్లు వేయించుకోండి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను నేనైతే. నా వంటలు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవంతా మెత్తగా మగ్గిన తర్వాత కొంచెం ధనియాల పౌడరు, కారము, కొంచెం మెంతి పౌడర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవంతా మిక్స్ చేసుకోండి. తర్వాత పల్లీల పౌడర్ యాడ్ చేసుకున్నాను నేనైతే. అది నచ్చిన వాళ్ళు కొబ్బరి పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి పౌడర్ కానీ నువ్వుల పౌడర్ కానీ. ఇవంతా ఇట్లా మిక్స్ అయిన తర్వాత చింతపులుసు పోసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. వాటర్ ఏం యాడ్ చేయలేదు. నా వంట నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను.